దేవునికి మహిమ కలుగునుగాక. మరేక దినమున ఈ రేలంగి పరిసర ప్రాంతాలలో రెండో వారముగా మరి దేవుని సేవకులమైనటువంటి మరి ముగ్గురు సోదరులు కలిసి మరి పరిసర ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలలో తిరిగి ప్రభుని యొక్క కరపత్రికలు ఇవ్వడానికి, ప్రభువును నమ్ముకోమని చెప్పడానికి, ఆయన మన కొరకు మరణించాడని చెప్పడానికి ప్రభు సహాయం చేశారు. కరపత్రికలు అనేకులు తీసుకున్నారు. తీసుకున్న ప్రతి ఒక్కరూ చదువుటకు మరి ప్రార్థించవలసిందిగా మరి నా స్నేహితులైనటువంటి మీ అందరికి కూడా తెలియజేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తూ.
దేవునికి స్తోత్రం అండి. మరి డిసెంబర్ మాసంలో మరి ఎక్కడ చూసినా ప్రతి దినము కూడా క్రిస్మస్లు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రతి వారం సోమవారం కూడా మరి సుధాకర్ బాబు గారు, ప్రేమ్ గారు, నేను కలిసి కరపత్రికలు పంచిపెట్టడం, సువార్త పరిచర్య చేస్తున్నాం. మరి ఈ దినాన్న ఈ రెండో వారంలో మరి కరపత్రికలు పంచిపెట్టడానికి రేలంగి గ్రామానికి రావడం జరిగింది. కరపత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చదివి మరి దేవుని ధ్యానించేవారిగా లోతైన మర్మాలు తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది రక్షణ పొందుకుని బాప్తిసం పొందుకుని ప్రతి ఒక్కరూ క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలని, కరపత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చదవాలని ప్రతిదినము ప్రార్థిస్తున్నాం. అలాగే చాలామంది తీసుకున్నారు, తీసుకుని చదువుతున్నారు, మారు మనసు పొందుతున్నారు. అలాగే ఈ సువార్త పత్రికల్లో ఉన్న అంశాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ క్రిస్మస్ దినాల్లో ఈ సువార్త పరిచర్యను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించి మరి ప్రేమ గారిని, సుధాకర్ గారిని, నన్ను కూడా దీవించి ఆశీర్వదించాలని, మా సంఘాలను, కుటుంబాలను బలపరచాలని యేసునామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.